nellore నగరంలోని ఇండియన్ రెడ్ క్రాస్ మాగుంట సుబ్బరామిరెడ్డి మానసిక వికలాంగుల స్కూల్ నందు మంగళవారం ACK నాయుడు గారి సతీమణి రాధా వివాహ వార్షికోత్సవం సందర్భంగా మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్యన కేక్ కటింగ్ చేయడం జరిగింది. అన్నదానం కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మన చిన్నారులతోటి ఈ విధంగా వివాహ వార్షికోత్సవం జరుపుకుంటారు. మన పిల్లలతోటి కలిసి ఉండాలని, వారు నిజ జీవితంలో ప్రతి విషయాన్ని మనతో పంచుకోవాలని, మన పిల్లలను చల్లగా చూసుకోవాలని, ఆ దేవదేవుని కృప వారి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ కమిటీ సభ్యులు దాసరి రాజేంద్ర ప్రసాద్, వైస్ ప్రిన్సిపాల్ ఉమామహేశ్వరి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ACK నాయుడు గారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే పెళ్లి రోజు శుభాకాంక్షలు మన స్వాస్టి సెంటర్ నందు జరుపుకున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మా పిల్లల మధ్య జరుపుకోవాలని కోరుకుంటున్నాను సార్. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు. Thank you sir. Thank you.
Naidu రాధాగారుల వివాహ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం వాళ్ళు మన చిన్నారులతోటే ఈ విధంగా వివాహ వార్షికోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భంగా మన పిల్లలతోటే వాళ్ళు కలిసి ఉన్నారని, వారి జీవితంలో ప్రతి విషయాన్ని మనతో పంచుకోవాలని, మన పిల్లలను చల్లగా చూసుకోవాలని, అలాగే ఆ దేవదేవుడి కృప వారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.